హలో, ఈ విభాగమునకు సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడు మంది, చంద్రకోళ్ళు నాలుగు. తోక ముట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ రాటు తీసి మాత్రమే తిప్పుకోవాలన్నా, రాని తిప్పకూడదు. ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ టచ్ అయిన తర్వాతనే రాటు తీసి రాటు వేయాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం ఉండదు. కమిటీ వారు తప్ప అందరూ బయటికి వెళ్ళాలన్నా. హలో, డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వల్లూరి చెన్నప్ప గారు మీ ఎడ్ల జతను సిద్ధం చేసుకోవాలన్నా. బయట కాడి కట్టుకుని రావాలన్నా. రెండో జత నుంచి మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం. అన్నా అవుటర్స్ బయట పోవాలన్నా, పుల్లయ్యప్ప బయట పోవాలన్నా. అన్నా కానివ్వండి అన్నా, ఆలస్యం చేస్తున్నారు. అన్నా కమిటీ వారు అవుటర్స్ బయట పంపాలన్నా, ఒకరిద్దరు ఉండి మిగతా అందరినీ బయట పంపండి.
ఆడ
అనా రెండవ జతైనటువంటి వల్లూరు చెన్నప్ప గారు మీ ఎద్దలతో సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలనా. కాడిమాన్ కోర్టు బయట కట్టుకొని రావాలనా. ఫస్ట్ కాడికి మాత్రమే పూజా కార్యక్రమం, మిగిలిన ఎడ్ల జతలన్నీ వారి గుడారాల వద్ద పూజా కార్యక్రమం ముగించుకొని కోర్టు బయటే కాడిమాన్ కట్టుకొని ఎడ్ల జతను తీసుకొని రావాలన్నా.
Diwakar Reddy Bulls
యూట్యూబ్
మంచి చెప్పి
హలో, అదేవిధంగా ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి జనరల్ విభాగానికి లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Diwakar reddy bulls యూట్యూబ్ లోకి వెళ్ళి Diwakar reddy bulls అని కొడితే మన ఊర్లో జరుగుతున్న రైతు సంబరాలు లైవ్ ప్రత్యక్షంగా చూడవచ్చు.
అవునా?
First
వీళ్ళు
first Narasimha Simha first S S L last chasing అన్నిటికీ చేజింగ్ వీడి మధ్యలో ఉన్నట్లు కాకుండా
ఫస్టే SSL టిఆర్ఎల్
డిఆర్ఎల్ డిఆర్ఎల్ అయిపోయినాక అనుకున్నాను.
నాలుగా రేపు ఇంకా లైవ్ ఉంటుంది.
యాడా
గోవింద మాట్లాడుకొని ఇడిసేది
ఒప్పుకున్నా గోవింద్ వాడు యాడా యాడా
కనేకాల దగ్గర జనరల్ అది కూడా.
ఉన్నా
ఈరోజు ఒకటి ఉంది ఆడ మరత మరట్ల మూడు గంటలకు కలిసినాయంట. ఐదు ప్లేసులు ఒకే కట్టు తీసుకొచ్చిన డబ్బులు తెచ్చుకోవచ్చు.
లైవ్
ఏంటిది కాలు కుంట పడిందంట తోడు ముందే
నేను చెప్పులో దాన్ని వండుకున్నా ఏమన్నా
అనా మొదటి జత వారు ఆలస్యం చేస్తున్నారు, కానివ్వండి అన్న.
అని
వెనక ఇంకా కాన్లు ఉన్నాయి, పదహైదు జతలు ఉన్నాయి.
పొద్దున వాకింగ్ గడిచినప్పుడు
మందు
ఏడు మంది సారథులు ఉండి నాలుగు చంద్రకోళ్ళు వాడాలన్నా. తోక పెట్టడం కానీ కామ తిప్పి కొట్టడం కానీ చేయొద్దండి, కమిటీ వారు గమనిస్తుంటారు. కోర్టు నుంచి క్రాస్ చేస్తాం అట్లాంటివి ఏమని చేస్తే.
తీసుకో తీసుకో. పెట్టుకో.
మేము ఆడ పిలిచినామనే ఇప్పుడు మళ్ళా వాళ్ళందరినీ బయటకు పంపించి వస్తాను, మీకే ఇబ్బంది కదా. ఏంది లేదు, అట్లా ఏంది లేదు, అదంతా అయిపోయింది. ఇంకా వానికి నేను ఏది చేయలేను పెద్ద, నాది ఇదే రామాయణం, నేను మీదే పెట్టుకునేది.
అన్నం ఎండగాలి
ఏందన్నా చేసుకోపోండి.
ఆ చేమ దిక్కోవాలి ఆడ. చేమన బిక్కోళ్ళ అన్నం
నాలుగు పిల్లకాయలు తోక పట్టడం కానీ కాము తిప్పి కొట్టడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. ఆ చివర ఈ చివర లైన్ తరిగిన తర్వాతే రాడ్ తీసి రాడ్ వేసుకోండి. దయచేసి మీరు ఇబ్బంది పడద్దండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. నీట్గా అందరికీ ఒకటే రూల్సే.
ఫోన్ చేయమమ్మా, నీళ్ళ ఫోన్ చేయ.
పక్క పండ పక్క పండి. ఏడు మంది ఉండి మిగతా వాళ్ళు బయట ముందే చూసుకోండి, ఏడు మంది ఎవరు
వాళ్ళు ఎవరు పోతారు. స్టార్ట్ అవుతుంది, జూమ్ పెట్టుకొని పోయి కూర్చోరు.
వచ్చింది.
ఇది ఈ కాడ అంతా చేస్తుంది అంటే జూమ్ లేక బాగుంటుంది.
వెనక్కి రా.
అవకాశం బయటికి వెళ్ళాలన్నా.
దాంట్లో జాగ్రత్త తీయద్దు వెనక్కి. పెట్టు.
డ్రాలు మొట్టమొదటి జత అయినటువంటి పాతప్ప స్వామి ఆశీస్సులతో గోపి దివాకర్ రెడ్డి గారు ముట్టాల గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్న మొట్టమొదటి జతగా, రెండవ జత అయినటువంటి వల్లూరు చెన్నప్ప గారు వారి సిద్ధంగా రావాలనా? ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాటం చేయాలి మిత్రమా, ఈ వేగం సరిపోదు. గత సంవత్సరం రికార్డు ఉన్న ఇరవై ఐదు మార్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతి సాధించాయి. ఆహా! పూర్తిగా చాలన రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ నెంబర్ సిద్ధంగా ఉండాలనా? ఆహా! శ్రీ శ్రీ నాగనందీశ్వర దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున యావత్ మంది రైతు సోదరులు ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. డ్రాలో రెండవ నంబర్ వారు సిద్ధంగా రావాలన్నా? వల్లూరు చెన్నప్ప గారు కాడి బయట కట్టుకొని రావాలన్నా? పూర్తిగా చావాలన్నా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం చాలా విలువైన నిమిత్తమా, పోరాటం చేయాలి. పోరాడితేనే విజయానికి సంకేతం. ఆహా! శ్రీ శ్రీ నాగనందీశ్వర స్వామి దేవస్థానం బి యలేరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ఈ వేళ ఈ జనరల్ విభాగం పోటీకి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు తోమిర్తి బ్రదర్స్, తోమిర్తి రాజశేఖర్ రెడ్డి గారు, తోమిర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు, తోమిర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆర్థిక సహకారంతో మొదటి బహుమతి నలభై వేలు, రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై వేలు, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, పోరాటం చేయాలి మిత్రమా, పోరాడితేనే విజయానికి సంకేతం. మరి రెండవ జత సిద్ధంగా ఉన్నారా? అక్కమ్మ గారి ఆశీస్సులతో తలారి అక్కమ్మ గారు, కుర్రపల్లి గ్రామం వారు మూడో జత రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. అక్కమ్మ గారి ఆశీస్సులతో గ్రామం ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. పోరాటం చేయాలి మిత్రమా. వారు రెండవ జత అయినటువంటి అక్కమ్మ గారి ఆశీస్సులతో వంద చెన్నప్ప గారు, బిఆర్ గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా రెడీగా రావాల్సిందిగా కోరుచున్న వల్ల. ఏడవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. స్వామి ఆశీస్సులతో వేమన్ దివాకర్ రెడ్డి గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, వేగం పుంజుకోవాలి. ఆ ఆ ఆ మూడవ జత అయినటువంటి అక్కమ్మ గారి ఆశీస్సులతో తలారి అక్కమ్మ వారు, కొర్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు మీ ఎడ్ల జతను రెడీ చేయవలసిందిగా కోరుతున్నామన్నా. పూర్తిగా తెచ్చారన్నా.
ఏమట్లా రెడ్డి?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా.
నాలుగో కాడు కదా, అదే పిల్లని చెప్తాను, తీసుకోండి.
లేదు, ఇలా ఇలా
పోయిరా సాయి, అది కొన్నా కండచ్చి ఈ ఎద్దులు ఉన్నాయి ఇక్కడ కరివే దానికి చేరు. నాకు టైం చెప్పుకోలేను, మీరు ఏదో ఒకటి వ్యవహారం చేయండి.
శ్రీ శ్రీ నారాయణేశ్వర స్వామి దేవస్థానం బిఎల్ఎఫ్ గ్రామం తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మళ్ళీ ఇప్పించుకొచ్చుకో.
రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాటం చేయాలి మిత్రమా. ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, పోరాడితేనే విజయానికి సంకేతం. రెండవ జత సిద్ధంగా రావాలనా? పల్లూరు చిన్నప్ప గారు మీ అందరూ సిద్ధం చేసుకోవాలా?
అది వస్తుందా లేదన్నా చూడరా.
ఆహా! పోరాటం చేయాలి మిత్రమా. హలో, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాటం చేయాలి మిత్రమా.
డ్రాలో రెండవ జత అయినటువంటి అక్కమ్మ గారి ఆశీస్సులతో వల్లూరు చిన్నప్ప గారు మీ ఎడ్లను రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నా.
ఆహా! పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాటం చేయాలి మిత్రమా. ఆహా! డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వల్లూరి చెన్నప్ప గారు మీ ఎడ్లను మీరు సిద్ధం చేసుకోవాలన్నా. పాతప్ప స్వామి ఆశీస్సులతో గోపు దివాకర్ రెడ్డి గారు ముట్టాల గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా పెంచమన్నా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి జనరల్ విభాగానికి లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున యావత్ మంది రైతు సోదరులు గమనించగలరు. Diwakar reddy bulls YouTube ఛానల్లో లైవ్ ప్రత్యక్ష ప్రసారం ఉందన్న గమనించుకోవాలి. ఆహా!
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాటం చేయాలి మిత్రమా. పాతప్ప స్వామి ఆశీస్సులతో గోపు దివాకర్ రెడ్డి గారి బుల్స్ పోటీలో ఉన్నాయి. రాలో రెండవ నెంబర్ వారు సిద్ధం చేసుకోవాలనా? కోర్టు బయటే కారు కట్టుకోవాలనా? ఈ విధంగా పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతప్ప స్వామి ఆశీస్సులతో గోపు దివాకర్ రెడ్డి గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. డ్రాలో రెండవ నంబర్ అయినటువంటి వల్లూరి చన్నప్ప గారు బి యలేరు గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉండాలి. డ్రాలో మూడవ నంబర్ కూడా రెడీగా ఉండాలి.
డ్రాలో మూడవ జత అయినటువంటి
బార్డర్ లైన్ గమనించుకోవాలి మిత్రమా. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంట్ శాఖ మరి. ఆహా! పోరాటం చేయాలి మిత్రమా.
డ్రాలో మూడవ జత అయినటువంటి అక్కమ్మ గారి ఆశీస్సులతో కుర్లపల్లి అక్కమ్మ గారు రెడీగా
పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పోరాటం చేయాలి మిత్రమా. ఆహా! పోరాడితేనే విజయానికి సంకేతం. ఈ వేళ ఈ జనరల్ విభాగం పోటీకి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు దేవదత్తి బ్రదర్స్.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా.
తోపుదుర్తి రాజశేఖర రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
హలో,
ఈ వేళ ఈ జనరల్ విభాగం పోటీకి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు తోపుదుర్తి బ్రదర్స్, తోపుదుర్తి రాజశేఖర రెడ్డి గారు, తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే. వారి ఆర్థిక సహకారంతో మొదటి బహుమతి నలభై వేలు, రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై వేలు, నాలుగవ బహుమతి పదివేలు, ఐదవ బహుమతి ఐదు వేలుగా ప్రకటించడం జరుగుతున్నది.
పోరాటం చేయాలి మిత్రమా. మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. ఆహా,
డ్రాలో రెండవ జత అయినటువంటి అక్కమ్మ గారి ఆశీస్సులతో అల్లూరు చిన్నప్ప గారు
బిఆర్ఎల్ పూర్తి చేసుకున్నాయి. ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలి మిత్రమా. పోరాటం చేయాలి, పోరాడితేనే విజయానికి సంకేతం. ఆహా, సమయం లేదు మిత్రమా.
ఈ వేళ ఈ జనరల్ విభాగం పోటీకి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు తోపుదుర్తి బ్రదర్స్.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఏడు నాలుగు వేల ఏడు వందల యాభై.
తల పెట్టుకో, మా దగ్గర మట్టత్త మైకులు పెట్టినాం.
డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి పాతప్ప స్వామి ఆశీస్సులతో గోపు దివాకర్ రెడ్డి గారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అమరా దాన్ని తిప్పే అమరా.
ఆడవాడు చెప్తాడు కదా, ఏదో దూరం పోతారా అనుకుంటే ఎంత వచ్చినా పది అడుగులు రాలేకి.
స్టార్ట్ చేస్తారా? వీటి కాలాలే.